హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఫిబ్రవరి 21, 2025. ఇవాళ శుక్రవారం. 75,000 బస్తాలు వచ్చినాయండి. 80,000 ఉంటాయిలేండి, బయట కూడా ఉన్నాయి. 80,000 బస్తాలు ఈజీగా ఉంటాయి. మంచి రకాలు ఉంటే స్టడీ మార్కెట్, కొద్దిగా డీలక్స్, సూపర్ డీలక్స్ ఉంటే కొద్దిగా ఎక్కువ ఆ రకాలకే అడుగుతున్నారు. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ శాతం తగులుతున్నాయి. వాటర్ స్ప్రే రకాలు ఉన్నాయి, కొద్దిగా డల్లుగా ఉన్నాయి ఆ రకాలు. చివరిదాకా చూడండి, ఏ రకాలు ఏ రేట్లు పోతున్నాయని చెబుతాను. రిక్వెస్ట్, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ వచ్చింది, సరుకు తక్కువ. ఈ చల్లదనాలు ఉన్నాయి చూసారా, 10,000, 10,500. డీలక్స్ చల్లదనం 11,000 దాకేశారు. లైట్ చల్లదనం ఉంటే డీలక్స్ చల్లదనం. ఇంకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు నేను చెప్తూనే ఉన్నానండి. 9,000 నుంచి నాకు తెలిసి 10,000, 10,500, 11,000 దాకా పోతున్నాయి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు. కొద్ది మట్టకలం తగులుతున్నాయి, అట్టాడి ఉంటాయి. బెస్ట్ 12,000, 12,500. డీలక్స్ రుద్రాక్ష కలర్ ఉంటేనే 13,000 వేస్తున్నారు. స్టడీ మార్కెట్ సేల్స్ కూడా వచ్చిన సరుకు తక్కువ అండి కర్నూలు ఇవాళ, అంతకు రాలా, పెద్దగా రాలా. 1081లు బాగా తక్కువ ఉన్నాయి. 9,000 నుంచి 10,000 మీడియాలు, మీడియం బెస్ట్లు ఉంటే 11,000, బెస్ట్ ఉంటే 11,500. ఏమి అంత డీలక్స్లు ఉంటే ఏమైనా 12,000 వేస్తారేమో కానీ 1081 అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. 273 కుబేరా, మీ ఈ చల్లదనాలు ఉన్నాయండి. అసలు ఉండడమే 273 కుబేరా బాగా తక్కువ. దాంట్లో కొద్దిగా ఎక్కడైనా చల్లదనం తగులుతున్నాయి. 10,500, 11,000, 11,500 దాకా కొన్నారు. డీలక్స్ 12,000, 12,500. సుపీరియర్ ఏమైనా ఉంటే 273 ఒరిజినల్ సూపర్ డీలక్స్ ఉంటే అడుగుతున్నారు. 13,000 అయినా వేస్తామంటున్నారు. క్వాలిటీ ఉంటే ఒరిజినల్ 273 13,000 వేయడానికైనా సిద్ధంగా ఉన్నారు. ఇంకా నంబర్ 5 కౌంటర్ సేల్కి డీలక్స్లు పనికొచ్చే రకాలు లేవు. పిక్కలు, మీడియాలు, చల్లదనాలు ఇవి వస్తున్నాయండి మార్కెట్ నుంచి ఎక్కువ. కర్నూలు, రాయచూరు నుంచి వస్తున్నాయి. 9,000 నుంచి 11,000, 11,500 పోతున్నాయి. బెస్ట్ మన నంద్యాల ఏరియా అట్టాడి ఏమైనా ఉంటే 11,500 నుంచి 12,000, 12,500 బెస్ట్లు బాగున్నాయి క్వాలిటీ. నంద్యాల ఏరియా నుంచి. రాయచూరు అయితే 11,000, 11,500 దాకా పోతున్నాయి బెస్ట్లు. అంతమించి పోట్ల క్వాలిటీలు ఉండట్లేదండి. మెయిన్ ఏంటంటే నెంబర్ 5 క్వాలిటీలు లేవు. డీలక్స్ ఉంటే 13,000, 13,500 వేయడానికి ఉన్నారులే కానీ ఆ రకాల మార్కెట్లో లేవు. ఇంకా 341, 341 భద్రాచలం మా అయ్యే రేట్లు అండి. 12, 11,500 నుంచి 12,500 అడుగుతున్నారు. డీలక్స్ ఉంటే రుద్రాక్ష కలర్ 13,000. దేశవాళీ అయితే మీడియాలు చూస్తున్నాను 10,000 నుంచి మీడియం బెస్ట్లు 11,500, బెస్ట్లు 12,500 నుంచి 13,000, డీలక్స్ 13,500. ఇంకా ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ ఉంటే 14,000, 14,200 వేస్తారు. ఇది ఏంటంటే అండి, ఈ కొంతమంది ఏంటంటే కౌంటర్ సేల్కి అమ్ముకోవడానికి తీసుకెళ్తున్నారు, కొంతమంది పౌడర్కి అవసరమైన వాళ్ళు కొనుక్కెళ్తున్నారు. 5 బత్తాలు 10 బత్తాలు వీళ్ళే రేట్ ఇస్తున్నారు 14,000 14,200. ఎక్స్పోర్ట్ వాళ్ళు సుపీరియర్ క్వాలిటీ కూడా 14,000 వేసారు దేశవాళీ, వాస్తవమే. కానీ ఈ చిల్లర వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళే 14,200 అట్టిస్తున్నారు. ఎవరికైనా మీకు కారం మిల్లికి 3-4 రన్లు ఒక బస్తా 2 బస్తాలు కావాలని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. నేను ఒక నంబరు స్క్రీన్ మీద పెడతానండి, తర్వాత మధ్యాహ్నం లేదంటే డిస్క్రిప్షన్లో పెడతాను ఒక నంబరు. వాళ్ళ దగ్గర 3-4 రన్లు రెగ్యులర్గా సూపర్గా ఉంటాయి క్వాలిటీలు, తీసుకెళ్ళండి. ఒక బత్తా 2 బత్తాలు 10 బస్తాలు కావాలంటే సుపీరియర్ ఉంటాయి. పౌడర్ ఆడించుకునే వాళ్ళు ఉన్నారు కదా లోకల్ వాళ్ళు, వాళ్ళ సంగతి చెబుతాను. నేనైనా ఒక బస్తా తీసుకెళ్తున్నా, అందుకని చెబుతాను. ఆ రకాలు వాళ్ళ దగ్గర దొరికితే నంబర్ ఇస్తాను, తీసుకోండి. దాని తర్వాత 5531 సింజెంటా బ్యాడిగి వచ్చేసి ఎక్కువ శాతం మీడియాలు 9,000, బెస్ట్ చల్లదనాలు 10,000 ఇంకా అంతమించి ఎట్లా. బెస్ట్ ఉంటే 11,000, డీలక్స్ 11,500, 12,000 అంటే సుపీరియర్ క్వాలిటీ వేస్తానంటున్నారండి. మెయిన్ ఏంటంటే సుపీరియర్ క్వాలిటీ లేవు, అది సంగతి. ఏదైనా పండు తగులుతున్నాయి మ్యాక్సిమంగా 10,000 రకాలే తగులుతున్నాయి నాకు. ఇక 355 బ్యాడిగి క్వాలిటీలు ఇవాళ ఏమీ అనిపించలేదండి, మచ్చకాయ తగులుతున్నాయి. 10,500 నుంచి 11,000 దాకా మచ్చ తగులుతుంది మీడియం బెస్ట్ అనుకోండి. బెస్టే చల్లదనం 12,000 వేశారు, డీలక్స్ ఏం కనపడలేదండి. ఉంటే 13,000 వేస్తారు గ్యారంటీ. సుపీరియర్ అయితే 13.5 అయినా వేస్తారు. ఇక ఆర్మూరు విషయానికి వస్తే ఆర్మూరు చల్లదనాలు 10,000, లైట్ మ్యాక్సిమం చల్లదనాలు 10,000 వేస్తున్నారు, 9,500 నుంచి 10,000 వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే 10,000 10,300 వేస్తున్నారు. బెస్ట్ 10,500, డీలక్స్ 10,800, సుపీరియర్ క్వాలిటీ 11,000 ఎక్కడన్నా వచ్చేట అయిందంటున్నారండి. స్టాక్ పార్టీలు ఎవరన్నా ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే వేస్తున్నారు. మ్యాక్సిమంగా మార్కెట్లో ఆర్మూర్లో సుపీరియర్ క్వాలిటీ బాగా తక్కువ ఉన్నాయండి, నేను చెబుతున్నాను బాగా తక్కువ. రోమి 26 ఉంటే 11,000 నుంచి 11,500 చల్లదనాలు వేశారు. బెస్ట్ 12,000 వేశారు, డీలక్స్ 12,300 దాకా చూశాను నేను, అంతమించి చూడలేదండి రోమి 26 క్వాలిటీలు. అసలు రోమి 26లో మంచి క్వాలిటీ లేవు, పైగా బాగా తక్కువ. ఇక షార్క్ వన్లు అంటే చల్లదనాలు 10,500 నుంచి 11,000 లోపు జరుగుతున్నాయి. 10,000 నుంచి 10,500 ఎక్కువ జరుగుతుంది పండు తగిలేవి. బాగా లైట్ చల్లదనం అయితే 11,000, డీలక్స్ 11,500, తేజ లాగుంటే 12,000 మచ్చలు అవుతున్నాయండి. బాగున్నాయి క్వాలిటీలు, 12,000 తేజాల కింద ఇస్తున్నారు. ఇక క్లాసిక్ విషయానికి వస్తే మ్యాక్సిమం 9,500 9,700 అవుతుంది. ఎక్కడన్నా ఒక చోట 10,000 వేస్తున్నారు. సూరజ్ 19 275 లైట్ కలర్ ఉంటే 10,000 వేస్తారు. ఎక్కడన్నా 10,500 అంటే 341 లాంటి కలర్ ఏమైనా ఉంటే 275 సినర్జీలు 10,500 వేస్తారు. కలర్ 341 క్రాసింగ్ కింద పోతే. ఇంకా ఎల్లో గోల్డ్ ఇవాళ ఏం కనపడలేదు, నిన్న కనపడింది వీడియో పెట్టాను, ఇవాళ అయితే కనపడలా. 2043లు బెస్ట్లు 13,000 నుంచి 14,000, డీలక్స్ 15,000 వేశారండి. సూపర్ డీలక్స్ ఉంటే 15,000 పక్కా వేస్తారు. ఒరిజినల్ 2043 కొత్త ఏసీ కాదండి, ఏసీ ఆ రేట్లు అవ్వట్ల. దాని తర్వాత మనకు బంగారం విషయానికి వస్తే బంగారం 9,000 నుంచి 10,000, 10,500 దాకా మీడియం బెస్ట్లు, బెస్ట్ కొద్దిగా మచ్చగా తగులుతాయి. డీలక్స్ 11,000, 11,200, 11,500 అంటే సూపర్ డీలక్స్. 334 విషయానికి వస్తే ఈ కర్నూలు వాళ్ళు నీళ్లు కొట్టుకొస్తున్నారండి. మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు 8,000 నుంచి 10,000 లోపేక. ఆరుదలు ఉంటే 10,000, చల్లదనాలు అయితే 8,000 నుంచి 9,000 వేస్తున్నారు మీడియం బెస్ట్ రకాలు. కొద్దిగా ఆరుదలు ఉంటే మంచి రకాలు ఉంటే 11,000, 11,500, డీలక్స్ 12,000, సూపర్ 10 12,500, 13,000 టాప్ క్వాలిటీ వేస్తున్నారు. సూపర్ 10 13,500 వేసే రకం ఇవాళ కనపడలా. 13,000 డీలక్స్ ఉంటే టాప్ క్వాలిటీ ఉంటే వేస్తారు. 334లో అయితే డీలక్స్ 12,000, 12,500 వేస్తున్నారు. బాగా నెంబర్ 1 క్వాలిటీ, కౌంటర్ సేల్ రకాలు, స్టాక్కి పనికొచ్చే ఏమైనా ఉంటాయి ఆ రకాలు. తేజ అండి మార్కెట్ బాగానే ఉంది. చల్లదనాలు ఉంటే మాత్రం రాసులకి 12,000, 12,500 అడుగుతున్నారు. తొడాలు తీసేవాళ్ళు అయితే 13,000, 13,200 దాకా వేస్తున్నారు. లైట్ చల్లదనం ఉంటాయండి తొడాలకి. ఇంకా మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఉంటే 10,000, 11,500 నుంచి 12,500. మీడియం బెస్ట్లు మంచి రకాలు ఉంటే 12,500 నుంచి 13,000 వేస్తున్నారు తేజాలు. మ్యాక్సిమం ఇదే రేట్లు అవుతున్నాయి మీడియాలు, మీడియం బెస్ట్. ఇంకా బెస్ట్లు 13,200 నుంచి 13,500, డీలక్స్ 13,600 నుంచి సూపర్ డీలక్స్ 13,800, 13,900. టాప్ క్వాలిటీ ఎక్కడైనా ఉంటే 14,000 కామన్గా జరుగుతుందండి మార్కెట్లో. ఇంకా తాలు విషయానికి వస్తే తేతాలు నేను చూసినంత వరకు చల్లదనాలు 5,500 నుంచి 6,000 అడిగారు. బాగా చల్లదనాలు, బాగా పళ్ళు ఉంటాయి. రన్నింగ్ మార్కెట్లో చల్లదనాలు కుడియడం ఉంటే ఆరుదల్లో 6,500 నుంచి 6,800. డీలక్స్ తాలు ఉంటే 7,000 నుంచి 8,000, కలగలుపుల తాలు ఉంటే 9,000, 9,500, ఎరుపులాగా ఉంటే వేస్తున్నారు. ఆరుమూరు తాలు 5,000, 5,500 నుంచి 6,000 జరుగుతుంది. సీడ్ తాలు రంగు లేకపోతే 3,500 నుంచి 4,500, రంగులుంటే మాత్రం 5,000, 5,500. డీలక్స్ తాలు ఉంటే 6,000 నుంచి, కలగలుపు తాలు 7,000, ఎరుపులాగుంటే 341 తాలు 8,000 వేస్తున్నారు. కుబేరా ఈ 334 తాలు, బంగారం తాలు వచ్చేసి రంగులు లేకుండా బాగా వేడొచ్చేయి ఉంటే 3,500, రంగులు బాగుంటే 4,500 నుంచి 5,000, కలగలుపు లాంటివి ఉంటే 5,500 నుంచి 6,000. ఇది జరుగుతుంది మార్కెట్. ఇదండి మార్కెట్ రిపోర్టు. లైక్ చేయడం మర్చిపోమాకండి. మళ్ళీ సోమవారం మార్కెట్తో కలుస్తాను. బాయ్.